టుడే వంటకైతే చాలా ఫిషెస్ అయితే దొరికాయి అనమాట. సో మంచిగా ఫ్రై చేసుకొని అయితే తింటాము. సో మేము వాటిని పట్టడానికి పడ్డ కష్టాలు ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు అందరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నా. సో టుడే ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, సో ఫస్ట్ డే వ్లాగ్ అనమాట. అంటే ఏముండదు మాకు ఇక్కడ చెరువు తోట గీట ఏమీ లేవన్నమాట. బట్ చెరువులో నీళ్ళు వచ్చాయంటే సో సో చూసుకోవడానికి వెళ్తున్నాం. చేపలు పెట్టడానికి, చేపలు చేపలు పట్టడానికి వస్తారా మీరు కూడా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది పెద్ద చేపలకి లక్కీ దగ్గర ఉండే చిన్ని చేపలకి.
మరి వచ్చేయండి మా చేతిలో చేపలు పెట్టడానికి, మీరు కూడా welcome. మరి నెక్స్ట్ కంటిన్యూ చూపిస్తాను చూడండి మా ఊరు అన్ని. Okay, hey it's back camera బాగుంది యాక్చువల్లీ దీంట్లో. హలో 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 హాయ్ చెప్పు, ఇక్కడ చూడు. హాయ్. వర్షం స్టార్ట్. కిచ్చు రిటర్న్ పద.
వర్షం వస్తుందారన్నా.
కిచ్చు ఒక గొడుగు ఎత్తుకుంటే బాగుండు.
ఇంట్లో ఉన్నాయి కదా, ఎత్తుకుని వచ్చావరా? రెండు ఉన్నాయి కదా, రెండు వైట్ కొత్తది
ఖచ్చితంగా వర్షం పడుతుంది, పడతా ఉంది కూడా.
కొత్తది ఎత్తుకుని వచ్చావరా?
అప్పటి నుంచి నేను అందుకే రా రాకిచ్చాను. పడతా ఉందంట, ఆయన రానంటున్నారు. ఇదేమన్నా న్యాయమా? అప్పటి నుంచి అడుక్కొని ఉండాలా, రా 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 అని. అప్పుడు కాకుండా ఇప్పుడు వర్షం జోరు అవుతా ఉంది, జోరైపోయింది. మేము ఇంటికి పరుగులు పెడుతున్నాము. సో వర్షం స్టార్ట్ అవుతుంది అబ్బా, సో అందుకే ఇంటికి రిటర్న్. ఏ వద్దు రారబ్బా, గొడుగు తెచ్చిన కూడా వర్షం జోరుగా పడితే వాడు గొడుగు తెస్తానని వెళ్తా ఉన్నాడు. అమ్మా అయ్యే పని కాదు రామా పదా. సో వర్షం పడుతుంది స్టార్ట్ కాబట్టి మళ్ళీ ఇంటికి రిటర్న్. సో నెక్స్ట్ నెక్స్ట్ వర్షం తగ్గిన తర్వాత అయితే వెళ్తాం, ఓకేనా? సో అప్పుడు వీడియో నెక్స్ట్ కంటిన్యూ చేస్తా. Thank you. Sriram భజన మందిరం
మరి ఒక ఫైవ్ మినిట్స్లోనే వర్షం అయితే తగ్గింది. సో మరి మేమైతే స్టార్ట్ అయ్యాం, తిరిగి వెళ్తూ ఉన్నాం అనమాట. సో ఫిషెస్ పట్టడానికి, ఫిషెస్ ఫిషెస్. సో లక్కీ నుంచే వెళ్తూ ఉండేది, వాడే ఫోర్స్ అయితే చేస్తాడనమాట.
ఉంది కదా.
సో ఇది వచ్చేసి మా ఊరి గుడి అనమాట అండి. నాగల చవితి, నాగరాలు అన్నీ ఉంటాయన్నమాట. నాగల చవితికి అన్నీ వచ్చి ఇక్కడే పాలన్నీ పోస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ ఇంకోటి మా ఊరి చెరువు దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడనే. సో ఇక్కడైతే బోర్డులో మా ఊరి డీటెయిల్స్ అన్నీ వేసున్నారు. ఇది తిప్పగుంతి అండ్ ఇది మర్రి చెట్టు అనమాట. సో మర్రి చెట్టు అప్పుడు ఇంకా చాలా చాలా పెద్దగా ఉండింది. ఇప్పుడే కొంచెం కొంచెం అట్లా ఇట్లా పోయేసింది అనమాట. అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు అన్నమాట.
వీళ్ళందరూ నన్ను వదిలేసి ఎంత బాగా పోతా ఉన్నారు తెలుసా? ఏమో వాళ్ళే ఫస్ట్ ఫిషెస్ పడతామని లాగా అక్కడ నేనేం పట్టేయలేదు అన్నట్టుగా వెళ్తా ఉన్నారనమాట. సో మరి ఫైనల్గా చూస్తే ఇది రాగులు అనమాట. రాగులు మేము చిన్నప్పుడైతే వీటిని కట్ చేసుకొని పొయ్యిలో కాల్చుకొని అయితే తింటూ ఉంటుంది. సో మరి చూసేయండి మా ఊరు అందాలు ఎంత బాగున్నాయో. అంటే ఏంటంటే మాకు ఇక్కడ చెరువు, తోటలు, పంటలు ఏమీ లేవు, బావి అలా ఏం లేదనమాట. జస్ట్ మా ఊరు చెరువు అయితే చూపిస్తాను వచ్చేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి వాటర్ అన్నీ వెళ్తుంది కదా, చెరువుకి వెళ్తుంది. సో ఒకసారి చెరువు మొత్తం చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి మా పిల్లలు హస్బెండ్ అంతా వెళ్తూ ఉన్నారనమాట. అండ్ ఇదే అనమాట మా ఊరు చెరువు. అండ్ చాలా చోట్ల చూడండి అక్కడ ఇక్కడ అంతా ఎంత పచ్చగా ఎంత గ్రీనరీ ఉంది కదా. సో విలేజ్ విలేజే అబ్బా నిజంగా. అండ్ ఇక్కడ వచ్చేసి మా చెరువు, మా చెరువు కాదు, చెరువు నుంచి వస్తున్నాయి కదా వాటరు. చెరువు నుంచి వచ్చే వాటర్ వేరే చోటుకైతే వెళ్తూ ఉంటాయన్నమాట. సో మరి మా చెరువు దగ్గర వెళ్ళాలంటే సో ఇవన్నీ దాటుకొని వెళ్ళాలన్నమాట. సో అండ్ టుడే క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉన్నిందనమాట, ఓకేనా. అండ్ ఫైనల్గా ఇదే అనమాట అండి. ఇక్కడ చూడండి వాటర్, ఇది కాదు చెరువండి. సో ఇది అక్కడ కనిపిస్తుంది కదా, అది వచ్చి మా ఊరి కట్ట. అండ్ పక్కలో ఉంది చూడండి వాటర్. సో అది వచ్చేసి మా ఊరి చెరువు అనమాట. అది ఫుల్ అయ్యేసి ఈ పక్క అనేది వస్తూ ఉందన్నమాట వాటర్. అండ్ ఆఫ్టర్ చాలా చాలా ఇయర్స్ తర్వాత మా చెరువు అనేది ఫుల్ అయిందనమాట, మా ఊరి చెరువు. అండ్ సో ఇక్కడ ఫిషెస్ లేదు ఏం లేదు. సరే ఇంటికి పోదాం రా అనేసి అంటే పిల్లలు అయితే ఒప్పుకోలేదనమాట. ఓ అని ఏడుస్తూ ఉండాలి. సో మరి లాస్ట్ టైం వచ్చినప్పుడు మమ్మీ వాళ్ళు వాళ్ళు ఎక్కడో పిలుచుకొని వెళ్ళారంట ఫిషెస్ పట్టడానికి. ఒకసారి అక్కడైతే చూసుకొని వస్తామని అయితే చెప్పారు. సో మళ్ళీ మేము అక్కడ నుంచి రిటర్న్ అయితే వెళ్తూ ఉన్నాం ఆ ఫిషెస్ దగ్గరికి. సో వేరే ప్లేస్లో ఉన్నాయి కదా, సో అక్కడికనమాట. అండ్ ఇక్కడ చూసారంటే యాక్చువల్గా ఇక్కడ ఫిషెస్ ఉన్నింది, కొంచెం కనిపించింది. కానీ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ప్లేస్ లేదు మేము తీసుకోవడానికి, పట్టుకోవడానికి. సో అందుకే పిల్లలకు చెప్పలేదు. వాళ్ళకి చెప్పామనుకోండి ఇక్కడే దిగుతామని చెప్తారు. సో దాని నుంచి అండ్ ఫైనల్గా ఇక్కడ వెళ్తున్నాం. ఎక్కడికి మెయిన్ ఫిషెస్ ఎక్కడ ఉంటాయో అక్కడికైతే వెళ్తూ ఉన్నాం అనమాట. అండ్ ఇంకేంటి ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా మేము గుడ్లోతో పని చెప్తాము. వెయిట్ ఇక్కడ నుంచి కాదు, అక్కడ కనిపిస్తుంది చూడండి వెనకాల. కాసేపు వెయిట్ చేయండి చూపించేస్తాను. అండ్ ఇది వచ్చేసి నిమ్మ చెట్టు. పల్లెటూరులో చాలా మంచిగా ఇంటి దగ్గర అన్ని చెట్లు బాగా పెంచుకోవచ్చు అబ్బా. సో ఇంకేంటండి వెయిట్.
మరి నా వీడియో నేనే తీసుకోవాలన్నమాట. సో వీళ్ళు తీయరంట నా వీడియో. మరి ఏం చేయాలి, మన వీడియోస్ మనమే తీసుకోవాలి. ఎంత చల్లగా ఎంత బాగుంది.
సో ఇదే అండి మరి ఇక్కడ వచ్చేసి గుడ్లోని తోపు ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. యాక్చువల్లీ మేమైతే చిన్నప్పుడైతే వచ్చేవాళ్ళము. ఏంటి అది తూనికట్లు పట్టడానికి వాటికి వీటి కోసం అయితే. నిజంగా చిన్నప్పటి డేస్ చాలా బాగుండేవి కదా యాక్చువల్గా. సో మరి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Okay, thank you.
సో మరి ఇక్కడ వచ్చేసామంటే ఇక్కడ చూడండి మట్టి జారుతుంది తెలుసా. యాక్చువల్లీ ఆ వర్షాలు పడే టైం కదా, సో గజ్జి బిజ్జి ఉంది, బంకమనండి ఇది. పడినామనుకోండి భలే తగులుతుంది, కాలు చేయి ఎరగడం అంటూ పక్కా. అంటే సన్నగా ఉన్న వాళ్ళు కాదులేండి, మాలా మాలా నాలా ఉన్నవాళ్ళు. ఓకేనా మరి. సో ఆచితూచి అడుగులు వేయాలన్నమాట. ఏంటి ఆచితూచి అడుగులు వేయాలబ్బా. ఫైనల్గా అయితే వచ్చేసాం. చూసారా, మేము పిల్లకాయలకి ఫిషెలు పెట్టే ప్లేస్ ఇదే అంట. ఫస్ట్ అయితే నవ్వొచ్చింది, ఇక్కడేముంటాయి ఫిషెస్ అనేసి. సరే ఓకే మరి చూస్తామనేసి అయితే చూస్తే నిజంగానే చాలా చిన్న చిన్న ఫిషెస్ ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయబ్బా తెలుసా.
అక్కడ ఉంచాడు అక్కడ.
కనిపిస్తున్నాయి కనిపిస్తున్నాయి.
రా రెడీ పడదాం. ఏయ్ నువ్వు ఇత్తిరా ఇటురాడా ఇటురా ఇటురా.
ఏయ్ వద్దు, ఊరికే ఉండు.
ఏ నువ్వు రారా ఇటు.
ఈ చిట్టే నైరా నాకే
నువ్వు ఆ పక్క రా, ఈడున్నాయిరా. నువ్వు పట్టే రాదులే.
లేదా
నువ్వు నేను ఇద్దరు పట్టుకున్నావు. ఏడ వస్తాను కదా. ఈడున్నాయి ఈడున్నాయి ఈడున్నాయి. అట్లా వస్తా అట్లే కిందకి సాల్కని.
ఏ అంతే సల్పట్టు.
అయ్యో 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 నువ్వు ఉండరా.
ఎట్లా పోలమ్మా?
నాలుగు వచ్చేసిందా? ఉండు.
అయ్యో ఇక్కడున్నాయి మా గుంపులు, ఈ పక్కనే రండి.
ఈడున్నాయి పద. అయ్యో మీరు గమ్మునే ఉండండి రా, వాటర్ నేను పట్టిస్తా ఉండండి రా.
లక్కీ మీరు గమ్మని. ఇక్కడ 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 చూడమా, ఇక్కడ చూడమా, ఇక్కడ చూడమా.
అడి
ఆడే నాయన, ఆడే నాయన. ఈడొస్తాయి నాయన, ఈడు ఉన్నాయి నాయన, ఈడా ఈడు ఈడు నాయన, ఈడ ఈడ ఈడొచ్చిరా ఈడొచ్చిరా.
ఆ పక్క పట్టు, ఆ పక్క ఈడు పైన ఉండు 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 ఉండు. ఆడ వస్తానే అమ్ముకోరా, ఆడ కింద వెళ్ళిపోయా.
అయ్యో కింద వెళ్ళిపోయా, కింద వెళ్ళిపోయా, రాలేదు. ఎక్కడ పెద్ద పెద్ద ఫిష్ అన్నాడు ఈడు.
అవి వెళ్ళిపోయాడు కాదు,
ఉన్నిందా?
ఆడ పట్టుకో నువ్వు.
అవి ఇట్లా వాటర్ గలీజ్ అవుతే అది రాదు, చెప్తాను నీకు. సైడ్ వచ్చి వీడియోస్ పెట్టాను నేను అడుక్కుంటే సైడ్లో వచ్చి చేలు కట్టుకొని నిల్చుకున్నాడు పెద్ద ఇదిగా ఏమో అని. ఇవి చిన్న ఫిషెస్ అంటే ఆయన పట్టాడంట. చిన్న ఫిషెస్ అయితే ఏం చూడు ఎంత కష్టపడి పట్టానో ఫిషెస్ చూపిస్తాను, తర్వాత చూసేయండి ఓకేనా.
సో మరి ఫైనల్గా ఏదో కొన్ని దొరికాయిరా చాలరా పోదామని అయితే పిలిచానమాట. వాళ్ళైతే మేము వచ్చేదిలే ఇంకా పట్టాలా పట్టాలా అని. యాక్చువల్లీ ఇప్పటికొచ్చే కొంచెం లేట్ అయింది. ఆయన అయితే కిచ్చు అయితే అక్కడ కూర్చొని అని చూస్తూ ఉన్నారు రాకుండా.
చాలు ఇంక రండి.
ఏమి
మా చూపి ఇక్కడ.
వదిలే వీళ్ళు కూడా యాడు వీళ్ళు.
Thank you అప్పయ్యా.
అమ్మమ్మ జాస్తి ఏం నువ్వు మూసుకో. అమ్మమ్మ జాస్తి ఏం రాలే అమ్మమ్మ.
వాళ్ళు రావట్లేదు ఇంకా ఇంకా అంటే అన్న వచ్చినాయి సాల్వా సాల్వా
ఈయనే వస్తాయి చాలా. ఈయనే దొరుకుతుంది.
వాళ్ళకి ఇంకా కావాలంటున్నారు.
ఎంత చేపలు?
మాకైతే చెమట పట్టేసింది, ఆయనకైతే కోపం వచ్చేసింది. పడుకొని ఉండేవన్నీ నేను లేపాను, నా కోసం ఏం రాలేదు, వచ్చింది వాళ్ళ పిల్లల కోసం. వచ్చి చూడండి ఇలా హుషార్.
సో ఇక్కడైతే యాక్చువల్లీ తుని కట్టలు బాగున్నాయి, మీకు కనిపించట్లేదు అనమాట ఆ నీళ్ళ నుంచి, బట్ మాకైతే బాగా కనిపిస్తున్నాయి. చిన్నప్పుడైతే ఇదే పిచ్ అనమాట, వచ్చి అవి ఇవిలాగా పొరకలాగా చేసుకుని తుని కట్టలు పట్టేవాళ్ళం.
సైడ్ చూడు, ఇక్కడే ఉన్నాయి చూడన్నా.
అది అలాగే నేను పట్టుకొని ఇస్తుంది.
ఈ అమ్మ ఇక్కడ ఉంది చూడు లక్కీ, ఇక్కడ టచ్, ఇక్కడ టచ్, ఇక్కడ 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 టచ్,
ఒకటిగా తెచ్చేదా? ఇక్కడనే ఉంది చూడరా, ఇక్కడనే ఉంది.
టికో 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 టికో
ఇక్కడ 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 ఉన్నాయి చూడరా, ఇక్కడ వదిలేసి
టికో టికో
ఇక్కడ
ఇక్కడ ఉన్నాయి చూడు ఇక్కడ.
టికో టికో. అన్ని క్లాస్ అంటే
ఇక్కడ ముందు
సో మరి ఫైనల్గా అయితే ఇంటికైతే తెచ్చేసాము. సో పిల్లోడు పెద్దోడైతే దాన్ని ఒక ట్రబ్లో వేస్తామనేస్తే దాంట్లో ఉన్న గలీజ్ని అయితే కింద అయితే వేస్తూ ఉన్నాడు అనమాట. సో మరి ఫిషెస్ని మంచి వాటర్లో వదలాలి కదా, సో దాని నుంచి అండ్ వాడైతే మరి మంచిగా ట్రబ్ అయితే కడిగేసి వాటర్ అన్నీ తెచ్చి పోస్తున్నారనమాట పిల్లోళ్ళు. సో ఎందుకంటే ఫిషెస్ వేయాలి కదా దాని నుంచి. అండ్ వాళ్ళ హ్యాపీనెస్ అయితే ఒకసారి చూసియండి, ఎట్లరా హ్యాపీగా ఉన్నారు ఏంటని.
మరి ఫైనల్లీ ఇన్ని
ఫిషెస్ అయితే పట్టుకొని వచ్చినామండి. నిజం చెప్పండి ఎంత గ్రేట్ కదా. అండ్ నిజం చెప్తున్నా ఎంత కష్టపడ్డామంటే అంత కష్టపడ్డాం తెలుసా ఆ చిన్ని చిన్న పిక్చర్స్ తేవడానికి. అయ్యో అయ్యయ్యో. మరి చూడండి ఎంత కుట్టి కుట్టి ఫిషెస్ తెలుసా, నిజం చెప్తున్నా చాలా క్యూట్, చాలా బాగున్నాయి చిన్న చిన్న ఫిషెస్. చూడండి ఎలా పరిగెడుతున్నాయి ఒకసారి పిల్లల హ్యాపీనెస్ కూడా ఒకసారి చూసియండి అబ్బా.
ఎట్లా బాగున్నాయా?
ఉయ్యి పెద్ద ఎగురుతా ఉండు చూడు.
ఇదిరా ఊరి భలే బాగున్నాయి అక్కడ చూడ, భలే బాగున్నాయి తాత.
ఎగురుతా ఉన్నాయి అది బయట.
ఊరి భలే బాగున్నాయా?
తాత ఇక్కడ చూడు, ఇక్కడ ఇద్దో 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 తాత. అయ్యమ్మ ఈ తీరా.
అయ్యో, చచ్చిపోతాయి పాపం.
అమ్మా.